జై శ్రీమన్నారాయణ. ప్రేంకారాసనగర్భితానలసితాం సౌః క్రీంకళా విభృతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ. భగవద్ బంధువులు, భాగవతోత్తములు, హిందూ బంధువులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ దేవీ నవరాత్రాలని మన ప్రాచీనం నుంచి భారతదేశంలో జరుపుకునేటువంటి ఒక ఆచారము అనాదిగా వస్తుంది. దేవి అంటే ప్రకృతి, దేవి అంటే శక్తి, దేవి అంటే ఉత్సాహము, దేవి అంటే ఆనందము, దేవి అంటే అందరం కలిసిమెలిసి ఉండేటువంటి ఆనందకరమైన జీవితము అనేటువంటి దానికి అర్థం చెప్తోంది. తొమ్మిది రోజులుగా దేవీ నవరాత్రాల్ని దసరా నవరాత్రాలు అని, శరత్ నవరాత్రాలు అని, శరత్కాలంలో వస్తుంది కనుక, దసరా పండుగతో సమాప్తం అవుతుంది కనుక దసరా నవరాత్రాలు అని ప్రత్యేకంగా దేవీ పూజ చేస్తారు కనుక ఆ దేవి సాక్షాత్తుగా జగన్మాత అయినటువంటి యొక్క దుర్గా కావచ్చు, కాళీ కావచ్చు, ఆ తర్వాత లలిత కావచ్చు, ఇలాగా రకరకాల రూపాలలో సరస్వతి కావచ్చు, లక్ష్మి కావచ్చు, దుర్గా కావచ్చు, ఇలాంటి రూపాలలో ఆరాధిస్తూ ఉంటారు. దానికి చక్కగా శుభముహూర్తాన్ని చూసి శరన్నవరాత్రాలు ఆరంభంలో కలశ స్థాపన చేసి చక్కనైనటువంటి యొక్క నవ దుర్గలను స్థాపించి, సప్త మాతృకలను స్థాపించి హోమాల ద్వారా, హవనాల ద్వారా, అర్చనల ద్వారా, ఆరాధనల ద్వారా, అలంకారాల ద్వారా అమ్మవారిని ఆరాధించి కృతకృత్యులవుతారు సర్వే సర్వత్ర జనమంతా కూడా. ఈ దేవీ నవరాత్రులలో ప్రత్యేకంగా ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకమైన అర్చన చేస్తూ ఉంటారు. ఓ రోజు లక్ష్మి అలంకారం, ఓ రోజు సరస్వతి అలంకారం, ఓ రోజున దుర్గా అలంకారం, కాళీ అలంకారం, లలిత అలంకారం అని అనేక రకాలుగా అలంకరిస్తూ అనేక విధములైనటువంటి వేదమంత్రాల చేత, శాస్త్రాలలో చెప్పబడినటువంటి యొక్క శ్లోకాల చేత, సహస్రనామాల చేత దేవిని ఆరాధించి రకరకాలైనటువంటి యొక్క పిండి వంటలను ప్రసాదాలుగా నివేదనలు చేసి సామూహికంగా అటు సుహాసినులు ఇటు పురుషులు ఉభయులు కలిసి కూడా దేవీ నవరాత్రోత్సవాన్ని ఆరంభిస్తూ ఉంటారు. అమ్మవారికి యోగమాయ అని పేరు. అందుకే భగవంతుడైన శ్రీమన్నారాయణమూర్తికి పెద్దలు చెప్పడంలో శ్రీమన్నారాయణమూర్తి యొక్క సోదరియే యోగమాయ అని చెప్తారు. అందుకే కలిపి కలిపి వీళ్లకు ఉత్సవాలు వస్తూ ఉంటాయి. ఆషాఢమాసంలో అమ్మవారికి బోనాల పండుగ వస్తుంది. స్వామివారికి తొలి ఏకాదశి వ్రతం వస్తుంది. శ్రావణ మాసంలో అమ్మవారికి వరలక్ష్మి వ్రతం వస్తుంది. స్వామికేమో శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. భాద్రపద మాసంలో అద్భుతమైనటువంటి యొక్క వినాయక నవరాత్రాలతో పాటుగా దేవీ హోమాలు కూడా చేస్తూ ఉంటారు. స్వామి నారాయణమూర్తికి దివ్యమైనటువంటి యొక్క భాద్రపద పూర్ణిమ నాడు భాగవత సప్తాహ శ్రవణాన్ని చేసేటువంటి యొక్క అవకాశాన్ని ఇస్తారు. అట్లాగే అశ్విన మాసంలో తిరుమలలో ఉండేటువంటి యొక్క శ్రీనివాసుడికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. దేవీకేమో దేవీ నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాల ద్వారా జరిగేది ఏమిటంటే ప్రధానమైన అంశము ప్రకృతి పరిరక్షణ, ప్రజలందరూ కలిసి ఉండుట, ఒకే భావంతో, ఒకే మనస్సుతో, ఒకే రకమైనటువంటి యొక్క సద్భావనతో మెదలడం అనేటువంటిదే ఉత్సవము. అంటే ఉత్ప్లత్సవము, ఉత్సవము దుఃఖములను పోగొట్టున్నది. ఆనందంగా హాయిగా అందరూ కలిసి ఆనందాన్ని పెంచి పంచుకోవడమే ఉత్సవం యొక్క పరిమ పరమార్థం. ఈ ఉత్సవాలు విజయదశమితో పరిసమాప్తం అవుతాయి దేవీ నవరాత్రులు. అమ్మవారికి ఈ తొమ్మిది రోజులలో పసుపు చేత, కుంకుమ చేత, అక్షతల చేత, పత్రిదళాల చేత, వివిధ రకాలైన పుష్పాల చేత అర్చనలు చేస్తారు. రకరకాల నివేదనలు సమర్పించి వాయినాలు ఇచ్చుకుంటూ ఉంటారు. ముత్తైదువులందరూ కూడా ఈ వ్రతాన్ని అతి శ్రద్ధతో ప్రేమతో ఆచరించి తద్వారా దేవి యొక్క కృపాపాత్రులు అవుతారని మన శాస్త్రాలు పెద్దలు చెప్తున్నారు. చివరి రోజున విజయదశమి. ఆ విజయదశమి ఏనాటి నుంచి వస్తుంది అంటే అనాదీయంగా వస్తుంది విజయదశమి. అందుకే విజయదశమి రోజున శమీపత్రాన్ని పంచుకుంటారు అందరూ కూడా. అది విజయవృక్షము అని దానికి పేరు. శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శిని. అంటే రాముడు ఉండేది త్రేతాయుగం, అర్జునుడు ఉండేది ద్వాపరయుగం, మనం ఉన్నది ఇప్పుడు కలియుగం. అంటే యుగయుగాలుగా ఈ పండుగ ప్రాశస్తం ఉన్నదని మనకు ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. శమీ శమయితే పాపం, ఎన్ని రకాల పాపాలు దోషాలు ఉన్నా కూడా శమీ దర్శనం చేత, శమీ ప్రదర్శనం చేత, శమీ స్పర్శనం చేత పాపాలన్నీ పోతాయి అని మనకు శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శమీ శత్రు వినాశిని. ఏ శత్రువులు అంటే మన లోపలనే ఉన్నాయి చాలా శత్రువులు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటి యొక్క అంతర్గత శత్రువులన్నీ కూడా నశించడానికి శమీ వృక్షము చాలా ప్రాధాన్యత ఇస్తుంది.
అందుకోసమే యజ్ఞయాగాలు చేసినా కూడా శమీగర్భమశ్చద్ధం అని చెప్తారు. అంటే జమ్మి చెట్టు నుంచి పుట్టిన రాగి చెట్టు రెండు చెక్కలుగా తయారు చేసి దాన్ని అగ్నిపాత్రగా ఉపయోగించి దానిలోంచి తీసిన అగ్ని ద్వారా యజ్ఞాలు చేయడం ద్వారా సమస్తమైనటువంటి యొక్క ఆత్మశత్రు, పరశత్రు, స్వశత్రు వినాశనాలు జరుగుతాయి, లోక కళ్యాణం జరుగుతుందని యజ్ఞాలకు పేరు. దానికి బాలాగ్ని అని పేరు. శ్రీరామచంద్రమూర్తి రావణాది రాక్షసులను సంహారం చేసే ముందుగా తాను చక్కగా శమీవృక్ష దర్శనం చేసుకొని రామస్య ప్రియదర్శిని, రాముడు చాలా ప్రేమగా ఆ వృక్షాన్ని సేవించి పూజించి దర్శించి యుద్ధానికి వెళ్ళి దిగ్విజయంగా తిరిగి వచ్చాడు అని మనకు పేరు. శమీశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి. అర్జునుడు ఎప్పుడో పట్టుకున్నాడు ధనస్సు, కానీ పాండవులకు అరణ్యవాసం తర్వాత అజ్ఞాతవాసం సంప్రాప్తి చెందేటువంటి సమయంలో అర్జునుడు స్వర్గలోకానికి వెళ్తాడు. అక్కడ ఊర్వశి నాట్యాన్ని చూసి ఆనందిస్తాడు. కానీ ఊర్వశి తనను తాను సమర్పించుకోవాలనే కోరికతోని అర్జునుడి దగ్గరికి వెళితే అప్పుడు మాట చెప్తాడు, తల్లి, దేవేంద్రుడు నాకు పితృ సమానుడు, ఆయన ప్రియురాలు నీవు నాకు మాతృ సమానుడు కనుక ఈ పొందు మనకు తగదు అంటే ఆ ఊర్వశి శపిస్తుంది. మనసున్న వాడని సమర్పించి సమీపించాను, మగవాడని ఆశ్రయించాను కనుక నన్ను తిరస్కరించిన నీవు నీ యొక్క మగతనం మాయమైపోయి లజ్జావిహీనుడవై తిరుగుదువుగాక అని శపిస్తుంది. అప్పుడు దేవేంద్రుడు అంటాడు, అర్జున, నీ యొక్క నిష్ఠ గరిష్టతకు మెచ్చుకున్నాను. నీకు రాబోయేటువంటి యొక్క అజ్ఞాతవాసంలో ఇది ఈ శాపమే నీకు ఒక వరమవుతుంది అన్నాడు. అందుకే అర్జునుడు బృహన్నల నామధారిగా అజ్ఞాతవాసంలో సంచరించి చివరకు పాండవులను పట్టుకోవడానికి కోసమై కౌరవులు పన్నిన అనేక పన్నాగాలలో చివరకు విరాట్ మహారాజు గారి కొలువులో పాండవులు ఉన్నారేమో అనేటువంటి యొక్క ఒక నమ్మకం చేత వాడు చతురంగ సైన్య బలాలతోని విరాట్ నగరాన్ని ముట్టడిస్తారు. ఆనాడే విజయదశమి. ముట్టడించిన తర్వాత ఎందరో రాజులు పోరాడతారు. చివరకు అర్జునుడు బృహన్నల వేషధారి ఉన్నాడు కనుక పాండవులు అజ్ఞాతవాసాన్ని ప్రారంభించేటప్పుడు శమీ వృక్షం పైనే తమ తమ ఆయుధాలను పెట్టుకొని ధర్మదేవతను ప్రార్థించి, నాకు విజయునికి తప్ప అన్యులకు ఈ ఆయుధాల యొక్క మూట శవంగా కనిపించాలని ధర్మరాజు ధర్మదేవతను ప్రార్థిస్తారు. అలాగే అందరికీ శవాకృతిలో కనిపిస్తాయి, విజయునికి ధర్మరాజుకు మాత్రమే ఆయుధాలుగా కనిపిస్తాయి అనేటువంటిది మనకు భారతంలో తెలుస్తుంది. అట్లాంటి సమయంలో ఉత్తరుని యుద్ధానికి తీసుకువెళ్ళిన బృహన్నల ఉత్తరుడు సైన్యాన్ని చూసి బెదిరిపోతే ఆనాడే విజయదశమి. నాయనా ఉత్తర, ఈశాన్య దిశలో ఉన్నటువంటి యొక్క శ్మశాన సమీపంలో ఉన్న శమీ వృక్షం దగ్గరికి తీసుకువెళ్ళు అంటాడు. అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత ఉత్తరుని ప్రార్థన చేస్తాడు. ఆ పైన ఉన్నటువంటి యొక్క ఆయుధాలలో ఒక ధనస్సు ఉంది, దాన్ని తీయవయ్యా అంటే దాని పేరేమి అని అడుగుతాడు. అది గాండీవం. మరి అది అర్జునుడి దగ్గర ఉండాలి కదా అంటే తీయవయ్యా మొదలైతే అక్కడ యుద్ధం ముంచుకొస్తోంది, నీ యొక్క శరచాపాల చేత నేను యుద్ధం చేస్తే నా ధాటికి అవి ఆగవు కనుక తీయమన్నాడు. ఆ గాండీవాన్ని తీసి ఇచ్చాడు. ఎన్నడూ శ్రవణ నక్షత్ర యుక్త దశమి ఎన్నడూ వస్తుందో దానికి విజయదశమి అని పేరు. ఆ విజయదశమి రోజున ఆ గాండీవాన్ని అందుకున్నాడు అర్జునుడు. శత్రు సంహారం చేశాడు కనుక దానికి విజయదశమి అని పేరు వచ్చింది. ఆనాడు ఎవరు ఏ కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయం సిద్ధిస్తుంది అని జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా SRIKARAM ఛానల్ని బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.